హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇంక ఈరోజు వీడియో వచ్చేసి మా ఊర్లో శివనాగేంద్ర స్వామి గుడి ఉంటుంది, అంటే పుట్ట అన్నమాట. అక్కడ ప్రసాదాలు చేసిద్దామని చెప్పి మౌని మొక్కుందంట. ఇది మౌని మొక్కు అన్నమాట. ఆ గుళ్ళో ప్రతి ఆదివారం కూడా భజన చేస్తారు. మనం ఆ రోజు కనుక ఇలా ప్రసాదాలు తీసుకొని స్వామికి నైవేద్యంగా పెట్టిన తర్వాత ఇంకా అందరికీ కూడా చక్కగా పెట్టేస్తారు. ఇంతకు ముందు కూడా నేను ఒకసారి ఇలాగే మొక్కొని నైవేద్యంగా తీసుకువెళ్ళి ఇచ్చాను. ఆ వీడియో కూడా పోస్ట్ చేసాము. మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలిసే ఉండి ఉంటుంది. ఇంక ఈరోజు కూడా అలాగే ప్రసాదాలు చేసి తీసుకువెళ్తున్నాను. రెండు కేజీలు బియ్యంతో పులిహోర, అలాగే ఒక కేజీ బావు బియ్యంతో పరమాన్నము చేశాను. నేను చేసిన ప్రసాదాలు కుదిరాయా, అలాగే గుడి దగ్గర పూజ, భజన, యష్ బంగారం చేసే హడావిడి ఇదంతా కూడా మీరు ఈ వీడియోలో చూస్తారు. వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. ఇంక ఇక్కడ తలస్నానం చేసి వచ్చాను. ఇంకా కాళ్ళకు ముందు పసుపు రాసుకుంటున్నాను. గుళ్ళో సాయంత్రం పూట అనమాట భజన. ఏ గుళ్ళో అయినా భజన అంటే సాయంత్రం పూటే చేస్తారు కదా. ఇంకా పగలు నైవేద్యాలు చేసుకోవాలన్నమాట. ఇంక ఇక్కడ ఏం చేస్తున్నానంటే ఇంకా పెద్ద పెద్ద సామాన్లన్నీ కూడా ఇలా పైన సన్సైడ్ మీద పెట్టేస్తాను. ఏదైనా అవసరమైనప్పుడు ఇలా తీసుకుంటానన్నమాట. ఇంకా నేనైతే ఈ స్టూల్ ఎక్కితే సరిపోతుంది. ఇంకా మా వారు కానీ మౌని కానీ తీయాలంటే ఈ సామాన్లు వాళ్ళైతే స్టాండ్ వేసుకోవాలి. ఆ స్టాండ్ తెచ్చి వేసి అది కాదు ఇది, ఇది కాదు అది అని తీయమనే బదులు ఇంకా కావాల్సినవి నేనే తీసుకుంటే సరిపోతుందిలే అని ఇంకా నాకు కావాల్సినవన్నీ కూడా తీసేసుకున్నాను.
ఆ వస్తున్నా.
ఇంక ముందు పులిహోర చేయటానికని ఇంకా అన్నం వండటానికి ఇంకా బియ్యం పోసి కడిగేస్తున్నాను.
అదే మొన్న చెప్పింది. డిఫెన్స్ మోడ్, డిఫెన్స్ మోడ్లోకి వెళ్ళిపోతాం.
ఇక్కడ మౌని ఏమంటుందంటే, ఏదో పొగిడిందండి ఆ రోజు ఏదో చేశాను అది బాగుందంట, నువ్వు బాగా చేస్తావు అని అంటుందన్నమాట. ఇంకా దానికి ఏదో గుర్తొచ్చింది నాకు. ఈ మధ్య నన్ను ఏమంటుందంటే, ఏదైనా బాగుంది అని పొగిడినప్పుడు హ్యాపీగా ఫీల్ అవుతావు, అలాగే ఏదైనా ఎక్కువైందో తక్కువైందో అని అంటే గనక దానికి ఒప్పుకోవు, అది నేను కావాలనే చేశాను, లేకపోతే నేను అంతే చేస్తాను అని వాదిస్తావు అని అంటుంది. ఎవ్వరమైనా సరే చెప్పండి, మీరు ఒకేలాగా విమర్శని పొగడ్తని ఒకేలాగా తీసుకోం కదా. నువ్వు బాగుంటావు అంటే హ్యాపీగా ఫీల్ అవుతాము, ఏంటి అలా ఉంటావు నువ్వు, ఎప్పుడు సరిగా రెడీ అవ్వవు అన్నదానికి ఎవరికైనా కోపం వస్తుంది కదా, మౌనికైనా వస్తుంది. ఇంకా మా ఇంట్లో అందరం ఉంటే తలా ఒక రుచి చెప్తారు. మా అమ్మ కూరల్లో కొంచెం ఉప్పు ఎక్కువ తింటుంది. అబ్బా ఏం చిన్న మరీ ఇంత చప్పగా చేస్తున్నావు అంటుంది. మౌనికి కొంచెం ఎక్కువైనా కూడా ఏంటమ్మా ఉప్పు కసిం చేసి పెట్టావు అంటుంది.
ఇప్పుడు వీళ్ళిద్దరిలో నేను ఎవరిష్టానికి తగ్గట్టు వంట చేయాలి చెప్పండి. ఇంకా గుర్తుంటే మాత్రం వీలైనంత వరకు మౌని కూరలు తీసి పక్కన పెట్టేసి ఇంకా ఉప్పు వేసి కలుపుతాను. ఎప్పుడన్నా ఒక్కొక్కసారి హడావిడిలో తీయటం కూడా మర్చిపోతాం కదండి, అలాంటప్పుడు ఉప్పు ఎక్కువైంది అంటుందన్నమాట. ఉప్పు తక్కువ తినాలి అని చెప్పి ఈ మధ్య మరీ తక్కువ తింటుంది మౌని. ఇంకా మా ఇంట్లో మా అందరికీ కూడా సరిపోయిన కూరల్లో ఉప్పు తనకి ఎక్కువ అవుతుంది. మరి ఇంకేం చేస్తాం చెప్పండి, ఇంకా కష్టపడి వంట చేస్తాము. ఏదైనా విమర్శించితే ఇంకా కొంచెం కోపం వచ్చేస్తుంది అనమాట. ఇలాంటివన్నీ ప్రతి ఇంట్లోనూ జరుగుతూనే ఉంటాయి అనుకోండి. మీరు చెప్పండి, మీ ఇంట్లో కూడా ఇలాంటివి జరుగుతాయా? పొగడ్తని విమర్శని మీరు రెండింటిని ఒకేలాగా నవ్వుతూ స్వీకరిస్తారా అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. ఇంక ఇక్కడైతే ఒక పొయ్యి మీదేమో పులిహోర చేయటానికి రైస్ వండటానికి ఎసరు పెట్టేశాను. ఒక పొయ్యి మీద జీడిపప్పు కిస్మిస్ వేయించేస్తున్నాను. మనం ఎప్పుడైనా సరే ఏ కార్యక్రమం మొదలు పెట్టుకున్నా అది చిన్నదైనా పెద్దదైనా సరే మంచిగా జరగాలని కోరుకుంటాము. కానీ ఎప్పుడు మంచిగానే జరిగితే ఎలా చెప్పండి, ఒక్కొక్కసారి చిన్న చిన్న మిస్టేక్లు కూడా జరుగుతాయి. ఇంక ఇక్కడ పులిహోరకు రైస్ ఉడుకుతుందా, ఈ పులిహోర రైస్ విషయంగా కూడా నాకు ఒక మిస్టేక్ జరిగింది. అదేంటన్నది కూడా మీతో షేర్ చేస్తాను. ఇంక ఇక్కడ రైస్ ఉడికిపోయింది కదా, అది ఎగిరింది. ఇంక దాన్ని పక్కన పెట్టేసి ఇంక ఇక్కడ పాలు పొంగళ్ళు చేయటం కోసమని పాలు పోస్తున్నాను. ఇంక ఇక్కడ ఏం జరిగిందంటే, మేము మామూలుగా ఇంట్లో ముడి బియ్యం తెచ్చుకొని వండుకొని తింటున్నాము అన్నము. ఇంక ఈరోజు పులిహోరకి అది బాగుండదు కదా, ముడి బియ్యంతో చేసిన రైస్తో చేస్తే పులిహోర. ఇంకా అందుకని చెప్పి నాలుగు కేజీలు బియ్యం తీసుకురమ్మన్నాను మా వారిని, పాత బియ్యం వైట్ రైస్. ఇంకా తీసుకొచ్చారనమాట. షాప్లో పాత బియ్యం అని అడిగి తీసుకొచ్చారంట. మరి వాళ్ళు ఇవ్వటం పొరపాటు ఇచ్చారో ఎలా ఇచ్చారో తెలియదు కానీ ఇంకా మనకి కొత్త బియ్యం ఇచ్చారనమాట. ఇంకా పాయసం అయితే మాత్రం అదిరిపోయింది అనుకోండి, కొత్త బియ్యంతో చేసిన పాయసం. కానీ పులిహోరకు మాత్రం కొట్టింది దెబ్బ. ఇంక ఇక్కడ రైస్ వేస్తున్నాను చూడండి బొచ్చలో. ఇంకా ఈ రైస్ వేస్తుంటే తీస్తున్న కొద్దీ లోపల మెత్తగా పాయసం వల్లే అయిపోయింది. ఇందులో చక్కగా పసుపు ఆయిల్ అంతా పొడి పొడిలాడుతూ ఉండాలని వేశాను కదా. ఇంకా పైన చూడటానికి కొంచెం పొడి పొడిలాడుతూ ఉంది మనం ఆయిల్ అది వేయటం వల్ల. ఇంకా లోపల గెరిటె పెట్టి తీస్తున్న కొద్దీ మెత్తగా ఇక ఈ పాయసం ఎలా ఉందో అలాగే ఉందనుకోండి. ఇంక ఇక్కడైతే మనకు పాయసం కూడా రెడీ అయిపోయింది. దాన్ని పక్కన డబ్బాలో పెట్టేశాను. ఇంకా కాసేపు ఆలోచించాను, అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు, అన్నం పడేయకూడదు. మరి ఆ అన్నంతో పులిహోర కలిపితే ఇంకా గుళ్ళో తీసుకెళ్ళి దేవుడికి నైవేద్యంగానూ పెట్టాలి, అలాగే వచ్చిన భక్తులకి పెట్టాలి. అది చింతపండు వేసి కలిపేసరికి ఇంకెంత మెత్తగా అయిపోతుంది, ఏం చెయ్యాలి అని ఆలోచించాను. ఒక పది నిమిషాలు అయితే అసలు ఏం అర్థం కాలేదు. ఇంకా ఆ తర్వాత ఆలోచించాను, ఈ పులిహోర కలిపి తీసుకువెళ్ళి వాళ్ళేమనుకున్నారో వీళ్ళేమనుకున్నారో, పది మందికి పెట్టిన తర్వాత ఎవరమ్మా ఈ పులిహోర తీసుకొచ్చింది అని అనుకోకూడదు అనిపించింది.
ఇంక మళ్ళీ మా వారిని బియ్యం తీసుకురమ్మని ఇంకా ఆ బియ్యాన్ని కడిగి మళ్ళీ అన్నం వండేసి ఇంకా పులిహోర అయితే కలిపేశాను. ఇక్కడ మీకు అదంతా ఏం చూపించలేదులేండి. ఇలా మళ్ళీ పులిహోర చేసిన తర్వాత మనసు కుదుట పడింది. ఇంకా ఆ రైస్ ఏం చేశారు సావిత్రి గారు మరి అని అంటారా? ఆ రైస్ కూడా పడేయలేదులేండి, మనకు మొక్కలు ఉన్నాయి కదా, వాటర్లో కలిపేసి ఇంకా మొక్కలకి ఇచ్చేసాను. ఇంక ఈ పులిహోర అంతా కూడా క్యాన్లోకి పెట్టేస్తున్నాను. ఎందుకు చెప్పాను ఈ విషయం అంటే, చాలామంది ఇలాంటి దేవుళ్ళ పనులు చేసేటప్పుడు ఏదన్నా చిన్న పొరపాటు జరిగితే మనం దేవుడికి నైవేద్యం పెట్టడానికి చేస్తున్నాం కదా పులిహోర, ఇలా జరిగిందేంటి అని ఆలోచిస్తూ ఉంటారు. అలాంటిది ఏముండదండి, మనం నిత్యం చేసుకునే పనుల్లో కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి కదా. ఇంకా ఇలాంటప్పుడు కూడా ఒక్కోసారి ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి, అవి సహజము. ఇంకా అలాంటివి ఎవరికైనా జరిగినప్పుడు ఇలాగే అనుకుంటారు అని దీనికోసం అని చెప్పాను అనమాట మీకు ఈ విషయం అంతా కూడా. మరి ఇంతకీ మౌని యష్ బంగారం లేరేంటి సావిత్రి గారు అని మీకు డౌట్ వస్తుంది కదా. ఇంకా యష్ బంగారం వాళ్ళ నాయనమ్మ గారి ఇంటి దగ్గర ఉన్నాడు. ఇంక ఈరోజే యష్ బంగారాన్ని తీసుకురావటానికని మౌని మా వారు వెళ్ళారనమాట. అదిగోండి ఇంకా వాళ్ళు కూడా వచ్చేసారు. ఇంకా రండి, యష్ బంగారం పది రోజుల తర్వాత మళ్ళీ నన్ను చూస్తున్నాడు, ఎలా రియాక్ట్ అవుతాడో ఏంటో మీరు కూడా చూద్దరు కానీ.
అవును, ఎక్కడికి వెళ్ళావమ్మా?
అందరిని అంటే మర్చిపోవు, అందరిని మర్చిపోవు.
ఎక్కడికి వెళ్ళావు నాన్న? బుడ్డమ్మా ఇటు బంగారు
కొంచెం ముందు పంపు.
పది రోజులు అయిపోయింది కదమ్మా మా కన్నయ్య వదిలేసి.
ఇంకా పులిహోరకు మళ్ళీ అన్నం వండి పులిహోర కలిపేసరికి పని బాగా లేట్ అయిపోయింది. ఇంక ఇక్కడ ఇంట్లో పూజ కూడా చేసేసుకున్నాను. మరి మౌని మొక్క అంటున్నారు సావిత్రి గారు, యష్ అయితే వచ్చాడు, మౌని కనిపించట్లేదు ఏంటి అనుకుంటున్నారా? ఇంకా సడన్గా మౌని అయితే అక్కడి నుంచి వచ్చేటప్పుడే ఇంకా గుడికి రావాతి అవ్వకుండా అయ్యిందంట. ఇంకా అందుకని చెప్పి మౌని తెలిసిన వదిన వాళ్ళు ఉంటే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది. ఇంకా పూజకి ఇవన్నీ కూడా చేసేసుకున్నాం కదా, నైవేద్యాలుగా ప్రసాదాలు అవి. ఇంక ఇప్పుడు వెళ్ళకుండా ఉంటాం ఎందుకులే అమ్మ, మీరు వెళ్ళండి, తర్వాత నేను ఎప్పుడైనా వీలు దొరికినప్పుడు గుడికి వెళ్ళొస్తానులే అని చెప్పింది. ఇంకా సరేలే అని చెప్పి యష్ బంగారాన్ని తీసుకొని వెళ్దామని బయలుదేరాము. అలా నేను మా వారు యష్ బంగారం ముగ్గురం కలిసి మౌని మొక్క అయితే తీర్చాము. వచ్చిన తర్వాత యష్ బంగారానికి కూడా స్నానం చేయించేసాను. ఇంక చూడండి బొట్టు పెట్టుకొని ఎంత చక్కగా ఉన్నాడో.
పండు బొట్టు పెట్టుకున్నావా? హాయ్, బాగున్నావే.
గోవిందా.
గోవిందా, బొట్టు పెట్టుకున్నావు, బ్రహ్మాండంగా ఉన్నావు బొట్టు పెట్టుకొని. అబ్బో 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 అబ్బో
అదే పదండి, లేట్ అయిపోతుంది, వెళ్దాం వెళ్దామా?
అబ్బో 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 వెళ్దాం.
ఒక టవల్ ఉందా, చేతులు తీసుకోండి.
ఇంక గుడి దగ్గరికి తీసుకువెళ్ళేవన్నీ కూడా సర్దేసుకున్నాము. ఇంక మరి రండి వెళ్దాము. ఇంక యష్ బంగారం అయితే గుళ్ళో కాస్త హడావిడి చేయలేదనుకోండి, ఎంత బాగా అసలు ఆటలాడాడో మీరు కూడా చూసేయండి. అక్కడ పూజ భజన కూడా చాలా బాగా చేస్తారు. ఎక్కువ వాయిస్ ఎవరు ఇవ్వకుండా అలా ఉంచేశాను. ఇదిగోండి ఇంక ఇక్కడ గుడి దగ్గరకు కూడా వచ్చేసాము. భజన స్టార్ట్ అయిపోయింది.
ఈ నాగేంద్ర స్వామి అయితే చాలా పవర్ఫుల్. మనం ఏ కోరికలు అనుకున్నా కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటే ఖచ్చితంగా తీరుతాయి, మంచిగా జరుగుతుంది. ఇంక ఇక్కడ లోపలికి వచ్చేసి ముందు పసుపు కుంకుమ చల్లి పువ్వులు పెట్టేసి తర్వాత అగరవత్తులు వెలిగించి దీపారాధన అయితే చేసేసి ఇంక ఇక్కడ పుట్టలో పాలు పోయొచ్చు సాయంత్రం పూటైనా. ఇంక ఇక్కడ పువ్వులు పెడదామంటే ఒక్కదానికి పెట్టడం కుదరట్లేదనమాట. ఇంక ఇక్కడ హెల్ప్ చేస్తున్నారు చూడండి. ఇంకా తన పేరు వచ్చేసి కోటేశ్వరి అనమాట. ఇంకా స్వామికి అలంకారాలు అవన్నీ కూడా చాలా బాగా చేస్తారు. గుడి కూడా కొత్తగా కట్టారు.
ఇది.
ఇక్కడైతే శ్రావణి వచ్చింది. మీ అందరికీ తెలుసు కదా శ్రావణి ఎవరో, మన వీడియోస్లో చూస్తూనే ఉంటారు కదా. ఇంకా మా ఇంట్లో వాళ్ళని, ఇంటి ఎదురంగా వాళ్ళని ప్రసాదం తీసుకుంటారని రమ్మన్నాను. ఇక్కడ పాలు పోద్దామని యష్ని తీసుకొని రమ్మన్నాను మా వారిని. అసలు ఎంత బాగా పట్టుకొని పోసాడు అనండి. పాలు కూడా అసలు ఏంటో అని కూడా లేదు, చక్కగా పోసాడు. చూసారు ఎంత బాగా పోసాడో. ఇంకా శ్రావణి కూడా సమయానికి వచ్చింది కదా, తన్ను కూడా పోయమంటే పాలు పోస్తుంది ఇక్కడ.
యష్ గోవింద్ వచ్చా?
నాకు సరిపోతుంది. గోవింద కొట్టు, గోవింద గోవింద.
గోవింద కొట్టు.
ఇదిగోండి శివనాగేంద్ర స్వామి ఎంత బాగున్నారో కదా. మీ అందరూ కూడా ఒకసారి మనస్ఫూర్తిగా దండం పెట్టేసుకోండి. ఇలా బయట ఏమో ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుందన్నమాట. ఇంకా అక్కడ కూడా దండం పెట్టేసుకొని వస్తున్నాను. గుడి అయితే మాత్రం చాలా బాగా కట్టారు. అంతకుముందు చాలా చిన్న గుడి. ఇక్కడి నుంచి చూడండి యష్ బంగారం ఆటలు అసలు కాస్త కూస్త ఆటలు కాదు, అసలు కొత్త లేదు పాత లేదు. ఆ రోజే వాళ్ళ నాయనమ్మ గారి ఇంటి దగ్గర నుంచి కూడా వచ్చాడు.
చూడండి, గుడి బయట నుంచి చూస్తే ఇలా ఉంటుంది. గుడి అయితే మాత్రం చాలా బాగుంది. అందరూ కూడా శంకుస్థాపన దగ్గర నుంచి మంచిగా సహకరించారు. పనులన్నీ బాగా అయ్యాయంట. ఇంకా కలర్స్ ఒక్కటి మిగిలిపోయాయంట. వాటికి కూడా ఎవరైనా సహకరిస్తే ఇంకా కలర్స్ కూడా వేసేస్తారంట. ఇంక ఇలా బయట ఆంజనేయ స్వామి విగ్రహం కూడా పెట్టారు. ఇంకా వీడి రోజుల్లో కూడా ఆదివారం రోజున ఇలా ప్రతి ఆదివారం భజన చేస్తారు. ఈ గుడికైతే మేము కూడా ఒక ఐదు వేల నూట పదహారులు చందా కూడా ఇచ్చాము. ఆ చందా తీసుకోవటానికి వచ్చినప్పుడు కూడా గుడి ప్రతిష్ఠ కూడా వీడియో పెట్టండి అండి అని చెప్పారు. కాకపోతే నేను అప్పుడు ఇక్కడ లేనన్నమాట, లండన్లో ఉన్నాను. ఇంకా అందుకని చెప్పి ఆ వీడియో అయితే చేయలేకపోయాను.
దాని.
వాళ్ళెవరో ముద్దుకి చిప్స్ ప్యాకెట్ ఇచ్చారు. ఇక ఆ ప్యాకెట్తో ఏం ఆడుతున్నాడో అసలు యష్ బంగారం.
బుడ్డి.
అసలు వాళ్ళు ఎవరో కూడా తనకి తెలియదు, ఎప్పుడు చూడను కూడా చూడలేదు. అయినా కూడా చూడండి అసలు వాళ్ళ మధ్యకు కూడా వెళ్ళి కూర్చొని వాళ్ళ భజనలు అవన్నీ కూడా చూస్తున్నాడు అనమాట. ఇంక నేనే కాదు, ఇంకా మిగతా తెద్దాం అనుకున్న వాళ్ళు కూడా నైవేద్యాలు తీసుకొచ్చారు. ఇంకా అన్నీ కూడా స్వామికి సమర్పించేసి ఇంక ఇక్కడ హారతి ఇచ్చేసాము.
శ్రావణి ఎంజాయ్ చిక్క కింద అంతా దున్నేసావా లక్ష్మి? అసలు ఏం ఆడాడు అనుకుంటున్నావు? చూడండి, హుషారుగా చేసింది అసలు.
వీడి అలంకారం చేసిన ఫోటో ఉందండి, పంపిస్తాను
ఆ పంపించండి.
ఫోన్ నెంబర్ చెప్తే.
ఆ సరే.
ఈ రోజు అలంకారం, మిగతా రోజులు మాత్రం సాంబశివుడికి, నాగేంద్ర స్వామికి మాత్రం కంపల్సరీగా రోజు అభిషేకం.
ఆ ఆహా అదేలేండి. బాగుంది గుడి మాత్రం, చాలా బాగుంది. పోయిన సరే నా శ్రీలక్ష్మి నువ్వు గుడికి రావటం. మంగగారు మీరు మళ్ళీ వచ్చారా? అప్పుడు పోయిన సంవత్సరాన్ని మళ్ళీ వచ్చారా? ఇక్కడికి వచ్చారా? అదేలేండి. లక్ష్మి ఆంటీ రాలేదా?
భజన అయితే మాత్రం చాలా బాగా చేశారు. ఇంక స్వామికి పూజ మంచిగా జరిగింది. ఇంక ఇక్కడ మనం తెచ్చిన ప్రసాదాలన్నీ కూడా అందరు తెచ్చినవి పెట్టేస్తున్నారు. ఇంక స్వామి దగ్గర నైవేద్యంగా పెట్టాం కదా ప్రసాదము, ఆ ప్రసాదము పళ్ళు నాకు ఇచ్చారు. చాలా సంతోషం అనిపించింది. పూజ అయితే చాలా బాగా జరిగింది. ఇంకా మౌని మొక్కు కాబట్టి మౌని కూడా ఉంటే చాలా బాగుండేది. ఏం చేస్తాం, ఒక్కొక్కసారి అలా కుదరకుండా అవుతుంది. ఇంకా ఆ తర్వాత వచ్చి దండం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టొచ్చిందిలేండి మళ్ళీ గుడికి వచ్చి. అయినా మౌని రాకపోతే ఏం పోయిందిలేండి, మౌని బదులు వాళ్ళ అబ్బాయి అంతకన్నా ఎక్కువ సందడి చేశాడు. గుడి అంతా కూడా చక్కగా కలే తిరిగేశాడు ప్రదక్షిణలో చేసినట్టు. మా ఇంటి ముందు లక్ష్మి వాళ్ళ తోటికోళ్ళు వచ్చారు, మా ఇంట్లో పైన ఉన్న వాళ్ళు వచ్చారు. ఇంకా కుమారి గారిని కూడా రమ్మన్నాను, ఇంకా తనకి రావటానికి కుదరలేదంట. ఇంక మా ఫ్రెండ్ విజయాన్ని రమ్మన్నాను, ఇంకా తనేమో లాస్ట్కి వచ్చిందనమాట. వాళ్ళ ఇంట్లో ఏదో ఇంటి పనులు జరుగుతున్నాయి, అందుకని లేట్ అయిపోయిందంట. ఇంకా అందరూ కూడా మంచిగా ప్రసాదాలు తీసేసుకుంటున్నారు. ఇందాక కోటేశ్వర్ గారు చెప్పారు కదా, స్వామి అలంకారం చేసినప్పుడు ఫొటోస్ వీడియోస్ ఉన్నాయి పంపిస్తానని, తర్వాత పంపించారు. ఆ క్లిప్ కూడా యాడ్ చేశాను చూడండి.
ఏం పేరు మీ పేరు?
నా పేరు కోటేశ్వరి అండి.
ఆహా. తీసుకోరా మీరు ప్రసాదం?
ఇదిగో నాగేంద్ర స్వామి తీసుకుంటాను.
ఇప్పుడు చూశారు కదా మీరు అలంకారం. ఆ అలంకారం కార్తీక మాసంలో చేశారంట స్వామికి, చాలా బాగా చేశారు కదా. ఇంక ఇక్కడ మా ఫ్రెండ్ విజయ వాళ్ళ హస్బెండ్ మాస్టారు వచ్చారు, దండం పెట్టుకుంటున్నారు.
అసలు ఒక ఆట ఆడిండు అనుకో, కాదు విజయ, విజయ ఒక ఆట ఆడాడు అసలు గుళ్ళో. ఓరి బాబో మామూలుగా అవును, వాళ్ళ నాయన వాళ్ళ నాయనమ్మ గారి ఇంటికి వెళ్ళాడుగా, అక్కడ అయ్యో మరి కురుపుల్లాగా వేడికి వచ్చినాయి విజయ, కొట్టడం కాదు. ప్రసాదం తీసుకో తీసుకో విజయ, ప్రసాదం తీసుకో. నువ్వు తీసుకోవా?
ఇంకా అందరూ కూడా ప్రసాదాలు తీసుకొని వెళ్ళిపోయారు. ఇంకా విజయ, నేను, శ్రావణి ముగ్గురం కూర్చొని ప్రసాదం తింటున్నాము. భజన అయితే మాత్రం చాలా బాగా చేశారు కదా. ఇంక ఈ మధ్యకాలంలో ఇలాంటి భజనలు వినటం కూడా తక్కువైపోయింది. అందుకే మన వీడియోస్లో ఇలాంటివి ఏవైనా ఉంటే నేను ఎక్కువ వాయిస్ ఓవర్ ఇవ్వకుండా అలాగే ఉంచుతాను. మీకు ఎలా అనిపిస్తుంది అన్నది కూడా తప్పకుండా కమెంట్ చేయండి. విజయ శ్రావణి కూడా వెళ్ళిపోయారు. ఇంక మేము కూడా బయలుదేరిపోయాము. ఈ శివనాగేంద్ర స్వామి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను. మీకు ఎలా అనిపించింది వీడియో అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.